హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వచ్చిందండి. అదేనండి, ఏంటనుకుంటున్నారా? మిల్లెట్ dosa అండి. మిల్లెట్లోని udhaluto చేసిన dosa చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుందండి. చూసారు కదా, మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇప్పుడు హెల్తీగా మనం రైస్ అవాయిడ్ చేస్తున్నాం కదండి. అలాంటప్పుడు మిల్లెట్స్తో చేసుకుంటున్నాం కదా, అది ఎలా చేయాలో మీకు వివరంగా అయితే చూపిస్తానండి. రెండుసార్లు dosa చూపిస్తుంది ఏంటనుకుంటున్నారా? రుబ్బిన వెంటనే వేసిన dosa ఎలా ఉంది, పర్మనెంట్ అయిన తర్వాత ఎలా ఉంది మీకు చూపిస్తున్నానండి. చూడండి, పర్మనెంట్ అయిన తర్వాత మెత్తగా స్పాంజ్లా వచ్చిందండి. రుబ్బిన వెంటనే అయితే కొంచెం క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు అలా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉందండి udhaluto చేసింది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేశాను, ఏమేమి తీసుకున్నాను చూపిస్తానండి. నేను ఒక గ్లాస్ మీడియం సైజ్ గ్లాస్తోని మినపగుళ్ళు తీసుకుంటే అదే గ్లాస్తోని 3 గ్లాసుల udhalu తీసుకున్నానండి. అలాగే ఒక అర స్పూన్ మెంతులు తీసుకున్నాను. వాటిల్లో అయితే ఇలాగ వాటర్ వేసి 2 టైమ్స్ బాగా కడుక్కున్నానండి. ఇవి కడిగిన తర్వాత శుభ్రంగాను మనం 6 అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. ఏ మిల్లెట్స్ అయినా మనం మినిమం 6 అవర్స్ నానబెట్టుకుంటే మనకు డైజెషన్ అన్నది మంచిగా జరుగుతుందండి. ఎందుకంటే మనకి అందులోని ఎక్కువగా ఫైబర్ ఉంటుంది కదండి. ఆ ఫైబర్ మనకి డైజెషన్ అవ్వాలంటే 6 అవర్స్ మినిమం నానబెట్టుకొని అప్పుడు మనం ఎలా రెసిపీస్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి. మిల్లెట్స్తో చేసుకున్నవి ఇట్లా ఇలా మూత పెట్టేసి నేను 6 అవర్ నానిన తర్వాత శుభ్రంగా కడుక్కొని దాంట్లోనే ఒక పావు కప్పు ఒక పావు వంతు అయితే అటుకులు కూడా తీసుకొని ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ముందుగా అయితే మినపగుళ్ళను వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నానండి మిక్సీలోని. కావాలంటే మనం గ్రైండర్లో కూడా వేసి మంచిగా చేసుకోవచ్చండి. దోశలు అనేది మంచిగా వస్తాయి. చూడండి, నేను తక్కువ క్వాలిటీ కదా అని చెప్పి ఇలా మిక్సీలో వేసేసుకుంటున్నానండి. చక్కగా మనం వీటిని ముందు మిక్సీ వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మనకి ఎందులో అయితే వేసుకుంటాం స్టోర్ చేయడానికి ఆ బాక్స్ తీసుకొని అందులో ఎలా వేసేసుకుంటే మనకి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవచ్చండి. అలాగే మనం పిండంతా రుబ్బిన తర్వాత ఒక 6 అవర్స్ పర్మనెంట్ చేసుకుంటే మంచిగా మనకి పర్మనెంట్ అయ్యేది పుల్లడం వల్ల కూడా మంచి ఇమ్యూనిటీ కూడా వస్తుందండి. టేస్టీగా ఉంటాయి, health కూడా చాలా మంచిదండి. ఇవైతే నేను ముందుకు ఈ udhalu తీసుకున్నానండి. మిల్లెట్స్లో ఏవి తీసుకున్నా బాగుంటుంది. మనకు సాఫ్ట్గా ఉండాలంటే udhalu సాములు అయితే బాగుంటుందండి. ఒకలా మన క్రిస్పీగా ఉండాలంటే koralu కానీ అరికెలు కానీ అండు koralu కానీ వేసుకోవచ్చండి. చూడండి, ఇవి లిటిల్ మిల్లెట్స్ అనేది చాలా సాఫ్ట్గా మంచిగా డైజెషన్ అవుతాయండి. మిల్లెట్స్లో ఫస్ట్ మొదలెట్టిన వాళ్ళు ఎవరైనా udhalu కానీ సాములతో మొదలెడితే డైజెషన్ అనేది మంచిగా జరుగుతుందండి. ఎవరైనా ఈ మిల్లెట్స్తో చేసుకున్నవి 6 అవర్ మనకి నానబెట్టిన తర్వాత ఏ రెసిపీ చేసుకున్నా మనకి మంచిగా డైజెషన్ అవుతుందండి. చాలామంది అవి నానబెట్టకుండానే వెంటనే రైస్లా కడిగేసి చేసేసుకుంటే అవి అరక్క మనకి కడుపులు నొప్పి రావడం, ఇలా గ్యాస్ ఫామ్ అవడం అవుతూ ఉంటాయి కదండి. దానివల్ల మాకు మిల్లెట్స్ వాడుతుంటే పడట్లేదు అంటారు. అలా కాకుండా మనం చేసుకునే విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత నేను 2 టైమ్స్ మినపగుళ్ళు, పప్పు ఇవన్నీ ఆడిన తర్వాత లాస్ట్ దాంట్లో అయితే కొంచెం పెరుగు, అటుకులు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకున్నానండి. ఈ పెరుగు కూడా వేసుకోవడం వల్ల అయితే మనం అప్పటికప్పుడు వెంటనే వేసేసుకోవాలంటే దోశలు మంచి సాఫ్ట్గా టేస్టీగా కూడా వస్తాయండి. అలాగే మంచి స్మూత్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. కొంచెం ఒక 2 స్పూన్లు పెరుగు అయితే వేసుకున్నాను. తర్వాత ఇలా చేత్తోని బాగా మనం బీట్ చేసుకోవడం వల్ల కూడా మంచిగా పర్మనెంట్ అవుద్దండి పొంగుతూ. ఇది పర్మనెంట్ చేసుకుంటాం కదండి. ఈ లోపల అయితే నేను టమాటా చట్నీ కూడా చేసుకుంటున్నానండి. ఇందులో కొత్తిమీర టమాటా చట్నీ దోశల్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా అయితే చేశానో చూద్దురండి. మనం అయితే ఇప్పుడు టమాటా ముక్కలు, కొత్తిమీర అన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. మనకు తగినట్టుగా స్పైసీస్ పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనైతే కొంచెం మినప్పప్పు, జీలకర్ర, అలాగే ధనియాలు ఇవన్నీ వేసుకొని చక్కగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చిన్న మంటలోని ఇలాంటివన్నీ చేసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా అవి చక్కగా ఫ్రై అవ్వడం, కుక్ అవ్వడం వల్ల టేస్టీ వస్తుందండి ఏ రెసిపీ అయినా. చూడండి, ఇట్లా మనం హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల అయితే మనకి బేగా త్వరగా కలర్ వచ్చి అవి మాడిపోతాయి తప్ప టేస్ట్ అనేది బాగోదండి. చూడండి, ఇలా చక్కగా మంచిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ మంచిగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. మనం తినే స్పైసీని బట్టి తీసుకోవాలండి పచ్చిమిర్చి అవి అనేది. ఇంతకుముందు మీకు కొత్తిమీర టమాటా రోటి పచ్చడి కూడా చేసి చూపించానండి. మన ఛానల్లో ఫుల్ వీడియో కూడా ఉంది, చూడండి కావాలితే. ఇదైతే నేను చక్కగా ఇప్పుడు చట్నీలో కావాలితే ఇలా సింపుల్గా చేసుకుంటున్నాను. 2 ఎండుమిర్చి కూడా వేసుకొని, స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం మిర్చి అది ఎక్కువ వేసుకోవచ్చండి. పిల్లలు తినాలి అనుకుంటే కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోద్ది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు చట్నీ కూడాను. చూసారు కదండి నేను ఎలా చేస్తున్నానో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అవుతారండి. చూడండి, కొంచెం వెల్లుల్లి రేకలు ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకుంటూ వేయించుకుంటున్నామండి. కరివేపాకు కూడా మంచిగా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వచ్చి టేస్ట్ వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత చక్కగా వేయించుకోవాలి. అలాగే మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర అది కూడా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. లేతగా ఉన్న కొత్తిమీర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, అలాగే మనకి ఎక్కువగా ఒకసారి దేశవాళీ కొత్తిమీర దొరుకుతుంది కదండి, దాంతో చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు శీతాకాలం మనకు ఆకుకూరలన్నీ మంచిగా దొరుకుతాయి కదండి. ఇలా దొరికినప్పుడే మనం వాటిని వాడుకోవాలి, కొత్తిమీర, పుదీనా ఇలాంటివన్నీను. చూసారు కదా, ఇది కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకొని అలాగే చిన్న చింతపండు రేకు కూడా వేసుకుంటున్నానండి. పులుపు ఎక్కువగా తినాలి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఈ టమాటా పులుపు కూడా సరిపోద్ది అనుకుంటే ఆ చింతపండు కూడా అవసరం లేదండి. చూడండి, ఇలా మంచిగా అన్నీ కలిపేసుకొని ఒకసారి సాల్ట్ వేసేసుకొని మూత పెట్టుకుంటే ఇందులో వాటర్ అంతా వచ్చి దగ్గరగా మగ్గిపోయే వరకు, గుజ్జులా అయ్యే వరకు మగ్గించుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటే ఇందులోంచి వాటర్ వచ్చి ఆ వాటర్తో మొత్తం మనకి టమాటా ముక్కలు అంతా మెత్తగా ఉడికిపోతాయండి.
చూసారు కదండి, ఇలా కలిపేసి ఒకసారి మూత పెట్టేసుకోవాలి. అది బాగా బాగా దగ్గర అయిన తర్వాత చల్లారిన తర్వాత అయితేనే మనం మిక్సీలోకి వేసుకోవాలండి. అప్పుడు మిక్సీ వేసుకొని కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. చట్నీలోకి చక్కగా టిఫిన్లోకి ఇలాగే బాగుంటుందండి. మనం ఎలాగో ఆయిల్లో మగ్గబెట్టుకున్నాం కాబట్టి చూడండి ఇలా గుజ్జులా అయిపోయింది. చూసారా, అలాగా మనం గరిటతో మ్యాచ్ చేసుకొని చక్కగా ఇలా మెత్తగా చేసేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మనం టమాటా పచ్చడి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా దీన్ని మరి టిఫిన్లో కాబట్టి కొంచెం మెత్తగా వేసుకుంటే బాగుంటుందండి. అదే రైస్లోకి అయితే కొంచెం ఒక బరక బరకగా వేసుకుంటే మనకి రైస్లోకి బాగుంటుందండి. కావాలితే మనకి దగ్గర రోలు ఉంటే రోట్లో కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది రోట్లో చేసుకోవడం వల్ల. చూడండి, పచ్చడి అయితే మిక్సీ వేసుకున్నాను, రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుంటానండి. ఇప్పుడు మనం వెంటనే రుబ్బిన వెంటనే పప్పుని ఒక ఈ లోపల మనం పచ్చడి అన్ని తయారు చేసుకునేటప్పుడు ఒక 1 అవర్ అవుద్ది కదండి. ఈ లోపలనే చూడండి dosa కూడా చక్కగా చాలా బాగా వచ్చాయండి. అవి మీకు ఎలా వేసాను కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఒక బౌల్లో పచ్చడి అంతా తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇందులోకి చక్కగా మనం టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ దోశలతో చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడైతే మనం ఒక dosa పెనం పెట్టుకొని దాన్ని చక్కగా అలాగా కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే dosa అనేది అంటుకోకుండా చక్కగా మనకి పలుచగా వస్తాయండి. ఐరన్ దాంట్లో వేసుకోవడం వల్ల దోశలు టేస్టీగా కూడా ఉంటాయండి. నాన్ స్టిక్ వాడితే అందులో ఉన్న పెయింట్ అంతా ఆ దోశలతో వెళ్ళి మనకి తినే ఫుడ్తో పాటు వెళ్ళిపోతూ ఉంటుందండి. అందుకనే నాన్ స్టిక్ని వాడకూడదండి ఎక్కువగాను. చూసారు కదా, ఇలాగ మనం కొంచెం పిండి వేసుకొని చక్కగా దోశను అయితే పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనకి దలసరిగా కావాలంటే దలసరిగా వేసుకోవచ్చు. కొంతమంది పలుచగా తింటారు, కొంతమంది దలచగా తింటారు కదండి. మన టేస్ట్ని బట్టి వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే కొంచెం ఆనియన్స్ అలాగే జీలకర్ర ఆయిల్ వేసి చక్కగా దోశను అయితే చక్కగా మీడియం మంటలో పెట్టుకొని మొత్తం మంచిగా కాలే వరకు కాల్చుకోవాలండి, రెండు వైపులా తిప్పుకుంటూ. అప్పుడు మనకి dosa అన్న చక్కగా వస్తుంది. కలర్ కూడా మంచిగా చక్కగా బ్రౌన్ కలర్లో కాలిందండి. చూడండి, ఆయిల్ అయితే ఇలా చక్కగా రౌండ్గా చుట్టూ వేసుకోవాలండి. మరీ ఎక్కువైనా అవసరం లేదండి. నేనైతే మామూలుగా ఎక్కువగా అయితే వేసుకోవండి, మనకి వీడియో కోసమని కొంచెం వేసానండి. ఆయిల్ వేసుకోకపోయినా చాలా మనకి కొంచెం రేక్ రాస్తాం కదండి, దాంతోనే వచ్చేస్తుంది dosa ఏమి అంటుకోకుండాను. పైన మూత పెట్టుకోవడం వల్ల ఆనియన్స్ అవి కూడా మగ్గి dosa కూడా చక్కగా కాలిపోద్దండి. ఇలా మూత పెట్టుకొని చేయడం వల్ల అయితే అండి. చూడండి, పైన అంతా కలర్ చేంజ్ అయింది కదా కాలినట్టుగా. ఇప్పుడు దోశను ఒకసారి తీసుకొని టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపు తిప్పుకొని అటువైపు సైడ్ కూడా కొంచెం కాల్చుకుంటే టేస్ట్ ఉంటుందండి. కొంతమంది ఇలా కాల్చుకోకుండా కూడా ఒక సైడ్తో తినేవచ్చండి. అలా కాల్చుకోవడం వల్ల ఆనియన్స్ కూడా కొంచెం కాలుతాయి కదండి, టేస్ట్ అనేది బాగుంటుందండి. చూడండి, చక్కగా బ్రౌన్ కలర్లో కాలిందో. ఇది చూడడానికి మనకి udhalu సాములు వైట్గా ఉంటాయి కదండి, మామూలు దోశలాగా కనిపిస్తుంది. తినడానికి కూడా పిల్లలు కూడా మనకి ఇది మామూలు dosa అనుకుంటారండి, చాలా టేస్టీగా తింటారు.
ఇలాంటివి పెడితే పిల్లలకు కూడా మంచిది అండి. ఇలా మనం రైస్తో చేసి పెట్టేకంటాను ఇలాంటి మంచి ఫుడ్ని తయారు చేసి ఇవ్వడం వల్ల పిల్లలకి మంచిగా ఆరోగ్యంగా ఉంటారండి. మంచి ఫైబరు ప్రోటీన్ కూడా అందుతుంది. ఇలాగే మనం అన్ని దోశలు ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చండి. కొంచెం పిండిని అయితే నేను తీసి అప్పుడు వేసుకున్నానండి. తర్వాత మిగతాది మార్నింగ్ ఫర్మెంట్ చేసుకున్నానండి. చూడండి, ఇలా ఆయిల్ వేసుకొని తర్వాత మనం కొంచెం వాటర్ చిలుక్కోవడం వల్ల అయితే దోశలు అంటుకోకుండా చక్కగా వస్తాయండి. ఎందుకంటే అది ఒకేసారి హీట్ ఎక్కిందనుకోండి, పెనం ఆ వాటర్ చల్లడం వల్ల అది కొంచెం చల్లబరిసి పెనం చక్కగా మంచిగా దోశలు అయితే చక్కగా వస్తాయండి. మనం స్వెట్ చేసుకుంటాక అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇలా జీలకర్ర ఆనియన్స్ అన్నీ వేసుకొని వేసుకోవచ్చండి. లేదంటే ప్లెయిన్గా కూడా వేసుకుని తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, ఈయన దోశలు అయితే ఎలా చేశానో మీకు చట్నీ ఎలా చేశానో చూపించారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మిల్లెట్స్తోని ఎప్పుడైనా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి చేస్తే మనం మళ్ళీ మళ్ళీ అదే చేసుకుని తింటామండి. రైస్తో చేసే కంట ఇలా మిల్లెట్స్తో చేసుకునేవి చాలా ఆరోగ్యానికి మంచిదండి. చూడండి, షుగర్ బీపీ ఉన్నవాళ్ళు ఎలాగో ఒక పూట మనకి ఇలా టిఫిన్స్ తింటూ ఉంటారు కదండి, అలాంటివి ఇలాంటి మిల్లెట్స్తో చేసుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి, మనం మిల్లెట్స్తో చేసుకున్న ఊదల dosa అయితే రెడీ అయిపోయింది. మన టమాటా చట్నీ, కారపొడి, అదే మనం మునగాకు కరివేపాకు కారపొడితో కొన్ని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉందండి. మనం అప్పుడు రుబ్బిన వెంటనే వేసుకున్న దోశలండి. తర్వాత మనం పర్మనెంట్ చేసుకున్నా కూడా ఎలా వచ్చాయి కూడా అది కూడా చూపిస్తాను చూడండి. చూడండి, మన కరివేపాకు టమాటా చట్నీతోనే చక్కగా రెడీ అయిపోయి ఇప్పుడైతే మనం చూడండి మార్నింగ్కి అయితే ఎలా పర్మనెంట్ అయిందో చూడండి. చూడండి చక్కగా ఇప్పుడైతే మనం పర్మనెంట్ చేసుకునేటప్పుడు అయితే సాల్ట్ అప్పుడు వేసుకోకూడదండి. మనం దోశలు వేసుకునేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తాయి. మనకి పిండి బాగా పులియకుండా ఉంటుందండి. చూడండి, ఇలా అయితే మనం చక్కగా తయారు చేసుకుని ఒక 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ కూడా చేసుకోవచ్చండి. లేదు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తినాలంటే ఏ రోజుకు ఆ రోజు కొంచెం కొంచెం రుబ్బుకుంటే సరిపోద్దండి. చూడండి, ఇంతే మనకి చక్కగా healthy బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోద్దండి. ఇప్పుడు పాన్ హీట్ ఎక్కిన తర్వాత dosa వేసుకొని చూద్దాం. చూడండి, పర్మనెంట్ అయిన తర్వాత దోశలు ఎలా చక్కగా వచ్చాయో. ఇది కొంచెం చిక్కగా ఉంటే కొంచెం వాటర్ కలుపుకున్నానండి నేను. మనకి చూడండి dosa ఇప్పుడు నేనైతే కొంచెం ఇది దలసరిగా వేసుకుంటున్నాను. మనకి దలసరిగా కావాలితే దలసరిగా వేసుకోవచ్చు, పలచగా కావాలితే పలచగా వేసుకోవచ్చు అండి. స్పాంజ్లా వస్తాయండి కొంచెం దలసరిగా వేసుకుంటే. పిల్లలు కొంచెం మెత్త మెత్తగా ఉంటే తింటారు కదండి. ఇప్పుడైతే నేను ఏం ఆనియన్స్ ఏం వేయట్లేదండి, లైట్గా జీలకర్ర వేసి ప్లెయిన్ దోశల్లో వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ అయ్యే తినాలనిపిస్తుందండి. పిల్లలు కూడా అసలు ఇవి మనం మిల్లెట్స్తో చేసిన దోశలు అని కూడా తెలియదండి, అంత చక్కగా ఉంటాయి, అంత మెత్తగా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇలాంటి మిల్లెట్స్తో ఇంకా కొంచెం ఇంకా మరి అన్ని రెసిపీస్ మీకు చేసి మీకు చూపిస్తానండి. చూడండి, మిల్లెట్స్తో మనం కట్టె పొంగల్ కానీ జావ కానీ చాలా విధాలుగా చేసుకోవచ్చండి. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మన ప్లెయిన్ dosa కూడా రెడీ అయిపోయిందండి. చూడండి, ఇది కూడా చాలా టేస్ట్ బాగా చాలా స్మూత్గా వచ్చింది. టమాటా చట్నీ చక్కగా మనకి అల్లం చట్నీ వాటితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన udhaluతో చేసిన దోశలు అయితే రెడీ అయిపోయండి. చూసారు కదండి ఎంత చక్కగా చేశాను. మెజర్మెంట్స్ చక్కగా మనం 1కి 3 కప్పులు తీసుకుంటే రైస్ చాలా టేస్టీగా మెత్తగా వస్తాయండి, చాలా స్మూతీగా. అదే మనకి క్రిస్పీగా కావాలంటే koraluతో అండు కొర్రలతో వేసుకోవాలండి. స్మూత్గా కావాలి స్పాంజ్ దోశల్లా అంటే udhalu సామలతో వేసుకోవాలండి. అలాగే రాగి dosa అని జొన్న dosa అన్నీ చక్కగా ఇలా వేసుకోవచ్చండి. రోజుకో రకం మార్చుకుంటూ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు అన్ని రకాల పోషకాలు మనకు అందుతాయండి. చూడండి, ఇది కూడా మంచి కలర్లో.